హలో అండి అందరికీ అందరికి ఈరోజు వీడియోలో ఇంకొక మూడు రోజుల్లో దసరా శరన్నవరాత్రులు మొదలు కాబోతున్నాయండి. దసరా రోజులకి ముందు మనం ఇంట్లో ఎటువంటి వస్తువులు ఉంచాలి, ఎటువంటి వస్తువులు ఉంచకూడదు, ఉంచకూడని వస్తువుల వల్ల మనకి ఇంట్లో జరిగే నష్టం ఏంటి అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో ఫుల్గా చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. నవరాత్రి పండుగను హిందువులు పవిత్రమైన పండుగగా జరుపుకుంటారు. ఈ సమయంలో ఇంటిని శుభ్రంగా ఉంచడం, ప్రతికూల శక్తిని తొలగించడం ద్వారా ముఖ్యమైనదిగా చాలామంది పరిగణిస్తారు. అందుకనే శరన్నవరాత్రులు మొదలు కావడానికి ముందు ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లోని కొన్ని వస్తువులను ఇంటి నుండి బయటకు విసిరేయడం ద్వారా దుర్గామాత అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. దేవీ నవరాత్రులు ప్రారంభానికి ముందు ఇంటి నుంచి ఈ వస్తువులను తీసేయండి. అమ్మవారి ఆశీర్వాదం మీ సొంతం. దేవీ నవరాత్రులు హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగ. ఈ తొమ్మిది రోజుల్లో దుర్గాదేవి తొమ్మిది విభిన్న రూపాలను ఆరాధిస్తూ జరుపుకుంటారు. తొమ్మిది రోజుల పాటు జరిగే ఈ పండుగను ఆశ్వయుజ మాసంలోని శుక్లపక్షంలో జరుపుకుంటారు. ఈ సమయంలో దుర్గాదేవిని వివిధ రూపాలలో పూజిస్తారు. భక్తులందరూ అమ్మవారి అనుగ్రహం కోసం ఉపవాసం ఉంటారు. నవరాత్రులలో దుర్గాదేవి తొమ్మిది వేర్వేరు రూపాలను ప్రతిరోజు వేర్వేరు రూపంలో పూజిస్తారు. చెడుపై నుంచి సాధించిన విజయానికి చిహ్నంగా కూడా నవరాత్రి పండుగను పరిగణిస్తారు. రాక్షసుడైన మహిషాసురుడిని సంహరించిన దుర్గాదేవి చెడును అంతం చేసింది. ఈ సమయంలో ప్రజలు తమ జీవితంలో సానుకూల మార్పులను తీసుకురావాలని కోరుకుంటారు. పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం ఆశ్వయుజ మాసంలోని శుక్లపక్ష ప్రతిపద తిథి అక్టోబర్ మూడవ తేదీ ఉదయం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాలకు ప్రారంభమవుతుంది. అదే సమయంలో ఇది అక్టోబర్ నాలుగు తెల్లవారుజామున రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు ముగుస్తుంది. అటువంటి పరిస్థితిలో శారదీయ నవరాత్రులు అక్టోబర్ మూడు నుంచి ప్రారంభమవుతాయి. నవరాత్రి పండుగను హిందువులు పవిత్రమైన పండుగగా జరుపుకుంటారు. ఈ సమయంలో ఇంటిని శుభ్రంగా ఉంచడం, ప్రతికూల శక్తిని తొలగించడం చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. అందుకనే శరన్నవరాత్రులు మొదలు కావడానికి ముందు ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లోని కొన్ని వస్తువులను ఇంటి నుంచి బయటికి విసిరేయడం ద్వారా దుర్గామాత అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. ఇంట్లో విరిగిన విగ్రహాలు, చిరిగిన బట్టలు, విరిగిన గడియారాలు, విరిగిన పాత్రలు మొదలైనవి ప్రతికూల శక్తికి చిహ్నాలుగా భావిస్తారు.
వారిని ఇంటి నుండి బయటకు విసిరేయడం సరైనదని భావిస్తారు. ఇంటి నుండి ఈ వస్తువులను తొలగించండి. అవి ఏంటో తెలుసుకుందాము. పాత వార్తాపత్రికలు, మ్యాగజైన్లు. పాత వార్తాపత్రికలు, మ్యాగజైన్లు ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయి. వీటిని క్రమం తప్పకుండా ఇంట్లో నుంచి తీసేయండి. ఎండిన పువ్వులు. ఎండిన పువ్వులను ఇంట్లో ఉంచడం శ్రేయస్కరం కాదు. వీటిని కూడా ఇంటి నుంచి బయటకు తీసేయాలి. వ్యర్థ పదార్థాలు. ఇంట్లో చెత్త చెదారం పెట్టుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. కనుక ఇంటిని క్రమం తప్పకుండా శుభ్రం చేయాలి. పాత బూట్లు, చెప్పులు. పాత చిరిగిన బూట్లు, చెప్పులు ఇటు ఇంటి వెలుపల ఉంచాలి. విరిగిన చీపురు. చీపురు ఇంటి శుభ్రతకు చిహ్నంగా పరిగణించబడుతుంది. విరిగిన చీపురు ఇంట్లో పెట్టుకోకూడదు. అనవసరమైన వస్తువులు. మీరు చాలా కాలంగా ఉపయోగించని వస్తువులను దానం చేయండి లేదా ఇంటి నుండి బయటకు విసిరేయండి. ఎండిన తులసి మొక్కను ఇంట్లో ఉంచుకోవడం అశుభం. దీంతో విష్ణువుకు కోపం వస్తుంది. నవరాత్రికి ముందు ఇంట్లో ఎండిన మొక్క ఉంటే ఆ తులసి మొక్కను తొలగించండి. అప్పుడే ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఈ విషయాలపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఇంట్లో ఉపయోగించని వస్తువులను ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయి. ఇది ఇంట్లో ఇబ్బందులు, సమస్యలను తెస్తుంది. వీటిని తొలగించడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ప్రవహిస్తుంది. కొన్ని నమ్మకాల ప్రకారం విరిగిన విగ్రహాలు, చిరిగిన ఛాయాచిత్రాలను ఉంచడం దేవుళ్ళు, దేవతలను అవమానించినట్లుగా పరిగణించబడుతుంది.
నవరాత్రుల్లో ఇంటిని శుభ్రం ఉంచుకోవడం చాలా ముఖ్యం. శుభ్రపరచడం వల్ల ఇంటికి సానుకూల శక్తి వస్తుందని, దుర్గామాత అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు.
నాకు తెలిసింది నేను చెప్పానండి. ఏమైనా తప్పులుంటే నన్ను క్షమించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే.